కిందికి రండి, కిందికి రండి, అట్లా కిందికి రండి.
ఇది ఆరో రోజులంటే నాకు పొట్టలో ఏం అనిపించలేదు. ఒక నెల నుంచి నాకు బాధ అనిపించింది. ఆయన మా నా అల్లుడు ఇక్కడ తెచ్చి ఇక్కడ హాస్పిటల్లో నన్ను ప్రాణంతో ప్రాణం డాక్టర్ కాలు మొక్కి నన్ను కాపాడుకున్నాడు. జయప్రసాద్ సారు నాకు మంచి చేసిండు. నా ప్రాణం మిగిలమతి బాగా చూసుకొని గడ్డ తీసిండు.
నీ పేరు చెప్పండి.
నా నా పేరు లక్ష్మి. సేడం పక్కల, సేడం తాలూకు, కోరుకుంట పక్కల మదకాలు.
కొద్ది రోజుల కడుపులో ఆయాసము, వామిటింగ్స్ ప్లస్ కడుపులో ఆ, నిండుగా కడుపు ఆయాసంతో వచ్చి మన దగ్గరకు వచ్చింది లక్ష్మి అనే పేషెంట్, కర్ణాటక మదకల్ నుంచి. ఆ, భర్త లేడు, ఈమె పేరు లక్ష్మి. అయితే మనం స్కానింగ్ చేసిన తర్వాత లార్జ్ మాస్ గడ్డలాగా ఉందని చెప్పేసి డయాగ్నోజ్ చేసి, ఓవేరియన్ మాస్ డయాగ్నోజ్ చేసి ఈరోజు ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ బాగానే జరిగింది. ఆ, తర్వాత బ్లడ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈమెకు ఆ, ఇప్పుడు వైటల్స్ అయితే నార్మల్ ఉన్నాయి. ఆ గడ్డను కూడా టెస్ట్ పంపిస్తున్నాము.
సార్, ఇంకోటి సార్, ఒక్క క్వశ్చన్. అది మన ఆ, ఎందుకోసం అని అడుగుతా సార్. ఓకే అంటే చెప్పండి, లేకుంటే లేదు. అంటే ఏ ఒక కన- పలానా ఈ కారణం కోసం కావచ్చు.
ఆ, ఆ, కారణం ఉండదు.
అంత అంత గడ్డ ఏ దానికోసం అనేది ఏమి ఉండదు.
ఆ, ఉండదు, దానికి ఉండదు, కారణం ఉండదు.
అయితే వదిలేండి సార్, అయిపోయింది.